Breaking news చూస్తున్నాం. అసెంబ్లీ లాబీలో టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్తో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ భేటీ అయ్యారు. కొలికపూడి వ్యవహార శైలిపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో పల్లా తీవ్రంగా హెచ్చరించారు. పార్టీ లేకపోతే వ్యక్తిగతంగా జీరో అనే విషయాన్ని గుర్తించి ప్రవర్తించాలని హితవు పలికారు. పార్టీ క్రమశిక్షణ దాటి ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకునేందుకు సీఎం సిద్ధంగా లేరని స్పష్టం చేశారు. ఎన్నిసార్లు మందలించినా పద్ధతి మార్చుకోకుండా తప్పుల మీద తప్పులు చేస్తే పార్టీ ఎమ్మెల్యేగా గుర్తించడం మానేస్తుందని పల్లా శ్రీనివాస్ తేల్చి చెప్పారు. అనుభవలేమితోనే పొరపాట్లు జరుగుతున్నాయని కొలికపూడి పల్లా శ్రీనివాస్కు వివరణ ఇచ్చారు. సీనియర్లు తనకు మార్గనిర్దేశం చేయాలని కోరారు. ఈ అంశం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజేష్ ఫోన్ ఇన్ లైవ్ లో అందిస్తాడు. చెప్పండి రాజేష్, అసెంబ్లీ లాబీలో అసలు ఏం జరిగింది? గొడవకు దారితీసిన కారణం ఏమిటి?
ఇంద్రజ, ఎప్పటి నుంచో అటు కొలికపూడి అంశం అనేది ఇటు కూటమి ప్రభుత్వంలో కావచ్చు, టీడీపీలో కావచ్చు, కొంత అంతర్గత విభేదాలు అనేది నడుస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే అతను కొలికపూడికి సంబంధించి తిరువూరులో ప్రస్తుతం ఉన్న ఎంపీకి సంబంధించి కొలికపూడి శ్రీనివాస్కి సంబంధించి కొంత అంతర్గతంగా విభేదాలు అనేది కొనసాగుతూ వస్తున్నాయి. దానికి సంబంధించి అనేక సార్లు కొలికపూడి ఆరోపణలు చేశారు. తన వాట్సాప్కు సంబంధించి ప్రత్యేకంగా ఎంపీకి డబ్బులు ఇచ్చినట్టుగా, అలాగే అంతర్గత విభేదాలు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళకి పార్టీ పదవులు ఇస్తున్నారు, ఇక్కడ లోకల్ ఎంపీ అంటూ కూడా అనేక సార్లు ఆయన సోషల్ మీడియా వేదికగా కూడా ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి టీడీపీ అధిష్టానం కూడా గతంలో చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ అంశానికి సంబంధించి అటు క్రమశిక్షణ కమిటీతో కూడా అటు ఎంపీ కేశినేని చిన్ని కావచ్చు, అలాగే కొలికపూడి శ్రీనివాస్ కూడా గతంలో భేటీ అయ్యారు. దానికి సంబంధించి పూర్తిగా అధిష్టానం చాలా సీరియస్ గా గతంలో కూడా ఫోకస్ చేసింది. ఎంపీకి ఎమ్మెల్యేకి అంతర్గతంగా ఎందుకు విభేదాలు వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి క్రమశిక్షణ కమిటీ ముందు కూడా వీళ్ళిద్దరూ హాజరయ్యి వివరణ కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. అంతర్గత విభేదాలు సోషల్ మీడియా పరంగా కూడా బయట పెట్టుకుంటే చర్యలు తీసుకుంటామంటూ కూడా గతంలో ఇద్దరికి ఒక వార్నింగ్ లాగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. అయితే అప్పటి నుంచి కూడా కొలికపూడి శ్రీనివాసు ఆ తీరు అనేది కొంత మారని పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ మధ్య కూడా అతను వాట్సాప్ కు సంబంధించిన స్టేటస్ పల్లె కన్నీరు పెడుతుందంటూ కూడా ఒక స్టేటస్ పెట్టడం, దాని మీద కూడా అధిష్టానం ఆరా తీయడం అనేది కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన నిన్న మొదలైన అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి నిన్న హాజరైన తర్వాత ఇవాళ అసెంబ్లీ సమావేశాలు హాజరైన అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి లాబీలో టీడీపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ తో కొలికపూడి ప్రత్యేకంగా భేటీ అయినట్టుగా తెలుస్తుంది. పార్టీకి సంబంధించి కావచ్చు, అటు కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం అనేది దృష్టిలో పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తుంటే ఇలాంటి అంతర్గత విభేదాలు బయట పెట్టడం వెనుక కారణాలు కావచ్చు, ఆ టీడీపీ అధినేత చాలా సీరియస్ గా ఉన్నారు, దీని వెంటనే చర్యలు తీసుకునే అవకాశం ఉందంటూ కూడా అటు పల్లా శ్రీనివాస్ అయితే కొలికపూడికి చెప్పినట్టుగా తెలుస్తుంది. దీని మీద అసెంబ్లీ లాబీలో ఇద్దరు కూడా భేటీ అయ్యారు. ప్రత్యేకంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎందుకు ఎంపీకి అలాగే ఎమ్మెల్యేకి సంబంధించిన అంతర్గత విభేదాలు వస్తున్నాయి అనేది వాటి మీద సీరియస్ గా అడిగి తెలుసుకున్నారు. దానికి సంబంధించి కొలికపూడి కూడా ఒక వివరణ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. తను కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కావచ్చు, కొంత సీనియారిటీ లేకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉండే అవకాశం ఉంది. పూర్తిగా లోకల్ గా ఉన్న పరిస్థితులు నేను అధిష్టానం దృష్టికి తీసుకొచ్చే విధంగా కూడా ఇలా పెడుతున్నానని చెప్పేసి అన్నారు. అయితే పల్లా శ్రీనివాస్ కూడా చాలా సీరియస్ గా చెప్పారు. ఎందుకంటే టీడీపీ అధినేత గతంలో క్లాస్ టీచర్ ఒకళ్ళు ఇద్దరిని వదిలిపెట్టుకోవడానికి కూడా తాను సిద్ధంగా ఉన్నానంటూ కూడా చంద్రబాబు చెప్పిన నేపథ్యంలో ఆ పల్లా శ్రీనివాస్ తో కొలికపూడి అయితే ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి బహిరంగంగా విమర్శలు చేసుకుంటే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా సీరియస్ గా చెప్పారు. ఇది తన మాట కాదు, సీఎం చంద్రబాబు మాట అనేది కూడా తెలుస్తుంది.
Right right thank you Rajesh, thank you.
Indraja.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.